హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. కథ పేరు మంచికి మేలు చెడుకు తేలు. రామాపురం అనే గ్రామంలో రాముడు సోముడు ఇరుగు పొరుగిండ్లలో నివసించేవారు. రాముడు పేదవాడు, కష్టపడి పనిచేసేవాడు. సంపాదించిన డబ్బులో సగభాగం తనకన్నా పేదవారికిచ్చేవాడు. భార్య అలా చేయొద్దని ఎంత పోరినా వినేవాడు కాదు. పేదవాళ్లకు సాయం చేస్తే దేవుడు ఎవరికి ఏ కొదవ లేకుండా చేస్తాడు అనేవాడు. చాలేండి, కష్టపడి సంపాదించింది దాచుకోకుండా ఉన్నదంతా తెలివి తక్కువగా ఖర్చు పెడుతుంటే ఎవరికి మాత్రం దేవుడు ఎందుకు సాయం చేస్తాడు, మీ పిచ్చిగాని అంటూ మూతి మూడు వంకర్లు తిప్పేదామె. అంతేకాకుండా ఎదిరింటి సోముడి కుటుంబాన్ని చూసి అసూయపడేది. సోముడు బట్టల వ్యాపారి, పరమ పిసినారి. వచ్చిన డబ్బులో పావు వంతు ఖర్చు పెట్టి మిగతాది ఎక్కువ వడ్డీకి పేదలకిచ్చి వాళ్లను పీల్చుకు తినేవాడు. పిల్లికి భిక్షం పెట్టేవాడు కాదు. అతని భార్య మాత్రం ఒంటి నిండా నగలతో దగదగా మెరిసిపోతుండేది. ఆమెను అలా చూసిన రాముడి భార్య ఉడుక్కోవడమే కాకుండా భర్తను వేధించేది. రాముడు మాత్రం ఆమె మాటలను పట్టించుకునేవాడు కాదు. ఒకరోజు ఒక పేద రైతు రాముడి దగ్గరకు వచ్చి, రాముడు, నా కూతురు పెళ్లి పెట్టుకున్నాను, నాలుగు రోజుల్లో పెళ్లి, డబ్బు కావాలని సోముడిని అడిగాను. నిన్నటి వరకు సర్దుతానని ఈరోజు పది రూపాయలు వడ్డీ అయితేనే ఇస్తానన్నాడు. నాకు అంత స్తోమత లేదు, నేను ఐదు రూపాయలు ఇస్తానన్నాను. కానీ అతను ససేమిరా అన్నాడు. పైకం చేతికి అంది అందకపోతే నా కూతురు పెళ్లి ఆగిపోతుంది, ఎలాగైనా నన్ను ఈ కష్టం నుండి గట్టించవా అంటూ దీనంగా అడిగాడు. అతనలా అడిగేసరికి రాముడి గుండె కరిగిపోయింది. ప్రయత్నిస్తాను అంటుండగానే అతని భార్య విరుచుకుపడింది. ఎక్కడ ప్రయత్నిస్తారు, రేపటికి ఏమిటి అని మనమే వెతుక్కుంటున్నాము, అతనికి ఎక్కడి నుండి డబ్బు తెచ్చిస్తారు, ఊర్లో ఎవరూ లేనట్టు అందరూ మీ దగ్గరికే వస్తారు అంటూ రుసరుసలాడింది రాముని భార్య. పాపం అతను పేదవాడు, అందున కూతురు పెళ్ళి, అదే మసకవ మనకు అవసరమైతే ఇంకొకరి దగ్గరికి వెళ్ళామా భార్యతో అని, శివయ్య రేపు వచ్చి పైకం తీసుకెళ్ళు, నేను ఎలాగైనా ప్రయత్నిస్తాను అన్నాడు రాముడు. ఆ సమయంలో శివయ్య ముఖంలో ఆనందం చూసి తృప్తిపడ్డాడు. కానీ డబ్బు ఎవరిని అడగాలా అన్న సందిగ్ధంలో పడ్డాడు. చటుక్కున పక్క ఊరిలో ఉన్న అతని చిన్ననాటి స్నేహితుడు గుర్తుకు వచ్చి అప్పటికప్పుడు బయలుదేరాడు. కొండంత ఆశతో వెళ్ళిన రాముడికి నిరాశ ఎదురైంది. అతని శ్రమంతా వృధా అయిపోయింది. స్నేహితుని తల్లికి ఆరోగ్యం బాగుండక పట్టణంలో పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాడు. తిరిగి వస్తూ ఏమి చేయాలో పాలుపోక దారిలో ఒక చెరువు దగ్గర కూర్చున్నాడు. అదే సమయంలో ఆకాశంలో విహారం చేస్తూ వెళుతున్న ఇద్దరు దేవతలు అతన్ని చూశారు. వ్యాపారస్తుల్లా వేషం మార్చుకుని అతని ముందు వాలారు. పరధ్యానంలో ఉన్న రాముడు వాళ్ళ రాకను గమనించలేదు. ఏంటి నేస్తమా, అలా దిగులుగా ఉన్నావు అని అడిగారు. వాళ్ళను చూసి ముందు ఆశ్చర్యపోయినా తర్వాత తన బాధ కారణం చెప్పాడు. భలే వాడివి, ఎవరికోసమో ఎందుకింత ఆరాటపడుతున్నావు? నీ భార్య చెప్పినట్టు నువ్వు సంపాదించిన డబ్బు దాచుకో, నువ్వు ధనవంతుడవుతావు అన్నారు. అయ్యా, తమరెవరో నాకు తెలియదు. నేను పేదవాడినే కానీ నాకున్న కొద్ది డబ్బును ఇతరులతో పంచుకోవడం నాకు తృప్తినిస్తుంది అన్నాడు రాముడు. పిచ్చివాడిలా ఉన్నావు. సరేలే, మాకెందుకు, మేము వర్తకులము. నీకు కావాలంటే ఐదు రూపాయల వడ్డీకి నువ్వు ఎంత కావాలంటే అంత డబ్బు ఇస్తాము. అయితే నువ్వే మా దగ్గర అప్పు తీసుకున్నట్టు ఈ కాగితాలపై సంతకం చేయాలి అన్నారు. మీరెవరో దేవుళ్ళలా నన్ను ఆదుకుంటున్నారు. ఈ డబ్బు ఆ పేదరైతుకు చాలా అవసరం. అతని బదులు నేను ఆ కాగితాల మీద సంతకం చేస్తాను అన్నాడు ఆనందంగా. ఇదిగో, నువ్వు అడిగిన డబ్బు ఈ పెట్టెలో ఉంది, నువ్వు ఇంటికి వెళ్ళి చూడు అంటూ అతని చేతిలో చిన్న పెట్టె పెట్టి, మరలా మరుసటి సంవత్సరము ఇదే రోజు ఇక్కడ కలుసుకుందాము, ఆనాటికి నువ్వు వడ్డీతో సహా మొత్తం డబ్బు చెల్లించాలి అని వెళ్ళిపోయారు. సంతోషం పట్టలేక పరుగుని ఇంటికి వెళ్ళి పెట్టె తెరిచి అందులో డబ్బు తీసుకుని రైతు ఇంటికి వెళ్ళి డబ్బు అందించాడు. రైతు ముఖంలో సంతోషం చేసి రాముడు సంబరపడ్డాడు. ఇంటికి తిరిగి వెళ్ళి వ్యాపారస్తులు ఇచ్చిన పెట్టెను భద్రంగా దాచిపెట్టాలని పైనున్న అటకపై పెట్టబోయేసరికి అది కిందపడి అందులో నుండి డబ్బు కట్టలు కింద పడ్డాయి. రాముడికి నోట మాట రాలేదు. ఆశ్చర్యపోయి పెట్టి తెరిచి చూశాడు. అందులో మళ్లీ డబ్బుంది. ఆ డబ్బును తీసుకుని పెట్టె మూతపెట్టి మళ్లీ తెరిచాడు. అద్భుతం, మళ్లీ దాని నిండా డబ్బుంది. ఆ పెట్టె ఇచ్చిన వాళ్ళు దేవతల్ని గ్రహించి కనపడరని వాళ్ళకి చేతులెత్తి మనసులోనే దండం పెట్టాడు కనబడిన వాళ్లకు. ఆనాటి నుండి భార్యకు కూడా తెలియకుండా డబ్బును తీసి ఊరికి కావలసిన సౌకర్యాలను అమర్చడం మొదలుపెట్టాడు. ముందు ఎవరూ పట్టించుకోకపోయినా తర్వాత డబ్బు ఎవరు ఖర్చు పెడుతున్నారన్న అనుమానం అందరికీ కలిగింది. సోముడు ఈ కిటికీ ఎలాగైనా కనిపెట్టాలని అందరినీ వాకప్ చేయడం ప్రారంభించాడు. చివరకు రాముడి మీద అనుమానం వచ్చింది. రాముడిని విషయం అడిగితే తనకేమీ తెలియదన్నాడు. సోముడు తన భార్యతో రాముడి భార్య నుండి విషయం తెలుసుకోమన్నాడు. తెలివిలేని రాముడి భార్య తన పెనిమిటి గదిలో వెళ్ళి తలుపేసుకుని ఏదో చేస్తున్నాడని చెప్పింది. సోముడికి రాముడే డబ్బు ఖర్చు పెడుతున్నాడన్న నమ్మకం కలిగింది. కానీ అంత డబ్బు ఎక్కడి నుండి వస్తుందో కనిపెట్టాలనుకున్నాడు. రాముడి భార్యతో, నీ భర్త ఎక్కడి నుండో పైకం తెచ్చి నీకు ఏమీ కొనివ్వకుండా ఏ నగలు చేయించకుండా ఊరి మీద ఖర్చు పెడుతున్నాడు. ఆ డబ్బు ఎక్కడి నుండి వస్తుందో తెలుసుకో అంటూ ఆమెను రెచ్చగొట్టాడు. ఆమె కోపంతో రాముడిని నానా విధాలుగా తిట్టింది. ఆమె ఎన్ని మాట్లాడినా రాముడు ఏమీ సమాధానం చెప్పలేదు. ఆమె మాత్రం పట్టువదలని విక్రమార్కుడిలా అతన్ని రోజూ వేధించసాగింది. చివరకు విసిగిపోయి ఇంట్లో అటక మీద ఉన్న పెట్టె సంగతి చెప్పాడు. అప్పటికి ఊర్లో పనులు చాలా మటుకు పూర్తయ్యాయి. విన్నదే తడవగా విషయాన్ని సోముడు భార్యకు చెప్పింది.
రాముడి భార్య. అంతే, తాను ఓ ఓడా ఆ దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి రాముడు చేసినట్టుగానే చెరువు దగ్గరకు వెళ్ళి దిగులు నటిస్తూ కూర్చున్నాడు. నెల రోజులు గడిచినా ఏ దేవతలు అతనికి కనిపించలేదు. ఈలోగా సంవత్సరం పూర్తవడంతో పెట్టెను అతని సంపాదనలోని దాచిన డబ్బును వడ్డీతో సహా మొత్తం తీసుకుని చెరువు దగ్గరికెళ్లాడు రాముడు. అప్పటికే అతని కోసం వేచి ఉన్నారు వ్యాపారస్తుల వేషంలో ఉన్న దేవతలు. పెట్టే డబ్బులు తెచ్చావా అని అడిగారు. వెంటనే అవి వారి చేతికందించాడు రాముడు. అతని మంచితనానికి మెచ్చి వాటిని అతనికే తిరిగి ఇచ్చి లోక కళ్యాణానికి ఉపయోగించమని రాముడిని దీవించారు. దూరం నుండి ఇదంతా గమనిస్తున్న సోముడు ఆ వ్యాపారస్తులను వెంబడించాడు. అతను ఎందుకు వారిని వెంబడిస్తున్నాడో వాళ్లకు ముందే తెలుసు. అయినా ఏమీ ఎరగనట్టు ఎందుకు మమ్మల్ని వెంబడిస్తున్నావు అని అడిగారు. అయ్యా, మీరు రాముడికి అప్పు కింద డబ్బులిచ్చారు కదా, నేను కష్టాల్లో ఉన్నాను, నాకు డబ్బు అప్పుగా ఇవ్వండి, అందులో కొంత డబ్బు మా ఇంటి పక్కన వెంకటికి ఇస్తాను అన్నాడు వినయంగా. ఇంతవరకు నువ్వు చేసిన మంచి పనులు కొన్నింటిని చెప్పు అడిగారు వాళ్ళు. తనను మంచిగా నిరూపించుకోవాలని అన్నీ అబద్ధాలు చెప్పాడు. నువ్వు చెబుతున్నది నిజమేనా మళ్ళీ ప్రశ్నించారు. అయ్యా, మీరు ఆ మోసకారి రాముడిని నమ్మారు, కానీ నా మాటలు నమ్మడం లేదు అంటుండగానే ఇంకా ఎక్కువ వడ్డీలకు పేదలకు డబ్బులిచ్చి వాళ్ళని వేధించవచ్చు అని వ్యాపారస్తులు అనేసరికి సోముడు వారికి ఆ విషయం ఎలా తెలుసా అని విస్తుపోయి రాముడే చెప్పి ఉంటాడనుకున్నాడు. అలాంటి పనులు నేను చేయను, పేదలకు ఏమి కావాలో అన్నీ అమరుస్తాను అన్నాడు నన్ను నమ్మండి అన్నట్లు. అయితే ఈ కాగితం మీద సంతకం పెట్టు, వచ్చే సంవత్సరం ఇదే సమయానికి వస్తాము, వడ్డీతో సహా నువ్వు తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వాలి అన్నారు. ఆ మాటలకు సోముడికి రుచించలేదు. అయినా డబ్బు పొందాలన్న తొందరలో తప్పకుండా తిరిగిస్తాను అని వడ్డీ ఎంత అనుమానంగా అడిగాడు. పది రూపాయలు. అదేంటి, రాముడికి ఐదు రూపాయలకే ఇచ్చారుగా అన్నాడు సోముడు. అది అతని వడ్డీ, ఇది నీది, కావాలంటే చెప్పు, మేము త్వరగా వెళ్ళాలి అంటూ వాళ్ళు అతన్ని తొందర పెట్టారు. ఆ కాగితాల మీద ఎందుకన్నా మంచిదని సోముడు బదులు కాముడు అని దొంగ సంతకం పెట్టాడు సోముడు. దేవతలు అతనికి గుణపాఠం చెప్పాలనుకున్నారు. ఇదిగో ఈ పెట్టెని తీసుకో, ఇంటికి వెళ్ళిన తర్వాత దాని మూత తెరువు అంటూ పెట్టెను అతనికిచ్చారు. కొంత దూరం వెళ్ళగానే అందులో ఎంత డబ్బు ఉందో చూడాలన్న కుతూహలంతో పెట్టెలో చేయి పెట్టాడు. అంతే, పెట్టెలో ఉన్న తేలు అతని చేతిని గట్టిగా కుట్టింది. బాధను భరించలేక కెవ్వున అరిచి వైద్యుని దగ్గరకు పరుగుదీశాడు సోముడు. ఇతరులు మోసం చేసినందుకే తనకు తగిన శాస్తి జరిగిందనుకున్నాడు మనసులో. ఈ కథ ఇంతటితో సమాప్తం. మాటకు మాట ప్రతీకారం కాదు, మౌనమే దానికి సరైన సమాధానం.